మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అనుకున్నాడు. అనుకుని అలానే చేశాడు. ఇక్కడ ఒకటి మిస్ అయింది, మీరు గమనించాలి. మన స్వరూపము మన పోలిక అన్నాడు, కానీ మన స్వభావము చొప్పున అల్ల. పోలిక వచ్చింది, స్వరూపం వచ్చింది. స్వరూపం అంటే దేవుడు కలిగి ఉన్న రూపం. దేవుడు భక్తులకు ఎప్పుడు కనిపించినా నరస్వరూపిగానే కనపడ్డాడు, కానీ జంతువులాగానో పక్షుల్లాగానో చేపల్లాగానో పురుగుల్లాగానో కనపడలా. బైబిల్ మొత్తం చూడండి మీరు. దేవుడు మనుషులకు భక్తులకు ఎప్పుడు కనిపించినా నరస్వరూపిగానే కనపడ్డాడు. మనం ఎలా ఉన్నామో అలానే కనపడ్డాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే దేవుడు తనలాగా మనల్ని చేశాడు. భూమి మీద దేవుని పోలిక కలిగి ఉన్న జీవి ఒక్కటే, మానవుడు. ఇక మిగిలినవి వేరు. దేవుని స్వరూపంలో నిర్మించబడింది మానవుడు. ఓకే, దేవుని రూపం. రెండవది పోలిక, అమరిక. దేవుడు త్రిత్వమై ఉన్నాడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మనల్ని కూడా త్రిత్వంగానే చేశాడు. మనం కూడా మూడు భాగాలు తెలుసా మీకు ఆ సంగతి? ప్రాణము, ఆత్మ, శరీరం. నా ప్రాణం అల్లాడిపోతుందయ్యా అన్నది ఒక ఆమె. నా ప్రాణం అల్లాడిపోతుందా? సరే కానీ అల్లాడిపోతుందని చెబుతున్న నువ్వెవరివి? ప్రాణానివి కాదా? నేను ఆత్మలే. నా ప్రాణం అల్లాడిపోతున్నప్పుడు ఆ మాట ఎవరని ఉండాలి? శరీరం అన్న ఉండాలి, ఆత్మన్న అని ఉండాలి. ఇక నా శరీరం సహించట్లేదయ్యా, ఇక నేను చేయలేను అని నువ్వంటే, నా శరీరం ఇక కలిగి కావటం లేదు అంటే ఆ మాట ప్రాణమన్న ఉండాలి, ఆత్మన్న అని ఉండాలి. నీకేం తెలుసు నా ఆత్మ నాలో ఎంత నలిగిపోతుందో? ఈ డైలాగులు కామన్గా మనం వాడే డైలాగులు, అందుకని చెబుతున్నా. లోపల నా ఆత్మ అల్లాడిపోతుంది. ఆత్మ అల్లాడిపోతుంది అన్న మాట మాట్లాడాలంటే శరీరము ప్రాణము అయి ఉండాలి. చూడు, మనం ఒకళ్ళమే కదా, ఒకళ్ళమా ముగ్గురమా? ఒక వింత. మనం ఒకళ్ళగానే కనపడుతున్నాం కానీ మనలో ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు ఎవడు వాడే నేను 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 అనుకుంటున్నారు, మళ్ళీ ముగ్గురు కలిసి ఒకడే. బాబా ఏంది మాకు గొడవ అనుకోవాకండి. నా ప్రాణం అంటాడు, నా ఆత్మ అంటాడు, నా శరీరం అంటాడు.
మూడు విడిభాగాలు. నేను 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 అనే స్వయం స్పృహ కేంద్రాలు మూడు ఉన్నాయి మనకి. ఎంతమందికి అర్థమైందో ఒకసారి చేతులు ఎత్తితే సంతోషపడతా. అర్థమైంది? ఆహా, గ్రేటే, మీరు ఈజీగానే అర్థం చేసుకున్నారు. ఈ పోలిక ఎక్కడి నుంచి వచ్చింది మనకంటే దేవుడి నుంచి వచ్చింది. మనం ఎలా ఒక్కడిగా కనపడుతున్న ముగ్గురుగా ఉన్నామో దేవుడు కూడా ఒక్కడిగా కనబడుతున్న ముగ్గురుగా ఉన్నాడు. మనం మూడు భాగాలైనా కూడా ఒక్కడే మానవుడు అయినట్టు దేవుడు మూడు భాగాలుగా ఉన్న ఒక్కడే దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. పిత, పుత్ర, పవిత్రాత్మ. ఓకే, ఈ మూడు భాగాలు. స్వరూపం ఇచ్చాడు, పోలిక కూడా ఇచ్చాడు. బాగా వినండి, అర్థం కాని సోది అని చెప్పను నేను. అర్థమయ్యే నాలుగు ముక్కలు చెప్పి ముగిస్తా. నాకు డౌట్ వచ్చింది, దేవా స్వరూపం ఇచ్చావు, పోలిక ఇచ్చావు, మరి స్వభావం స్వభావం ఏదయ్యా అంటే దేవుడిచ్చిన సమాధానం దానికి వేరే ప్రాసెస్ ఉంది. స్వరూపం పోలిక మీకు ఇవ్వటం నాకు ఈజీ, కానీ నా స్వభావం ఉందే, నా స్వభావం కొద్దిగా నేను ఎక్కువ టైం తీసుకొని అది మీలో నేను ప్రత్యేకంగా రూపుదిద్దాలి. దానికి వేరే ప్రాసెస్ ఉంది. దానిలోనికి మిమ్మల్ని అందరినీ తీసుకొని రావాలనేదే నా ఆశ, ఆకాంక్ష, నా హృదయ వాంఛ, నా ఇష్టము అని చెప్తున్నాడు దేవుడు. దేవుని పోలిక మనకు రావటం ఈజీ, దేవుని స్వరూపం రావటం ఈజీ, కానీ దేవుని స్వభావము అంటే వ్యక్తిత్వము, మెంటాలిటీ మనకు రావాలంటే అది ప్రత్యేకమైన ప్రాసెస్ అట, అది ప్రత్యేకమైన వర్క్ అట. అది మనలో రూపుదిద్దడానికి దేవుడు ప్రత్యేకంగా సంవత్సరాలు పనిచేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఆ పనిలోకి మనల్ని దించాడు. ఈ మాట ఎక్కడ రాసిందంటే పేతురు రాసినటువంటి రెండు పత్రిక మొదటి అధ్యాయం ఒకసారి చూడండి. బైబిల్ తీసి, బైబిల్ ఉన్న వాళ్ళందరూ బైబిల్ తీయండి, ఈ మాట అండర్లైన్ చేసుకోండి. రెండు పేతురు పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనం ఐదవ లైన్ చదువు.
దేవ దేవ స్వభావమునందు పాలివారగునట్లు
ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
దేవ
బాగా వినాలి. ఈ మాటల్లో నుండి పరిశుద్ధాత్మ మనతో మాట్లాడునుగాక, మన మనోనేత్రాలు వెలిగించునుగాక. ఉపదేశాన్ని అడ్డగింపజేసే దురాత్మ దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసు నామంలో బంధించబడునుగాక. ప్రభు సన్నిధి, ప్రభు వాక్యం మనకు ప్రత్యక్షమగునుగాక. ఆమేన్. ఈ మాటలు మీరు జాగ్రత్తగా వినాలి. వింటే మీరు తృప్తిగా ఇంటికి వెళ్తారు. బాగా వినండి. అసలు దేవుని చిరకాల వాంఛ, కోరిక ఏంటో పరిశుద్ధాత్మ బయలుపరిచాడు ఇప్పుడు మనకి. మనం ఆత్మ కృపావరాలు పొందటం దేవుడికి ఇష్టమే. మనం ఆత్మ ఫలం ఫలించటం దేవుడికి ఇష్టమే. మనం సమృద్ధి కలిగి ఉండటం దేవునికి ఇష్టమే. మనం ప్రేమ కలిగి ఉండటం, ఐక్యత కలిగి ఉండటం, సహవాసం కలిగి ఉండటం అన్నీ ఇష్టమే. కానీ వీటన్నిటికంటే శ్రేష్టంగా దేవునికి ఏది ఇష్టం అంటే ఆయన స్వభావాన్ని, ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని మనం స్వతంత్రించుకోవటం దేవునికి ఇష్టం. ఇప్పుడు మీరు చెప్పారు, పది పన్నెండు రకాల మాటలు చెప్పారు. మీరు మీరేమన్నారు? పరిశుద్ధత అన్నారు, విశ్వాసం అన్నారు, విధేయత అన్నారు, చాలా చెప్పారు. ఇవన్నీ కలగలిపి దేవ స్వభావం అన్న దానిలో ఇవన్నీ ఉన్నాయి. మీరు చెప్పిన పది పన్నెండు రకాలు దేవ స్వభావం అన్న దానిలో ఇవన్నీ ఇమిడి ఉన్నాయి. దేవ స్వభావంలో ప్రేమ ఉంది. అందుకే దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడింది యోహాను పత్రికలో. దేవునిలో పరిశుద్ధత ఉంది. అందుకే కెరూబులు సెరాపులు పరిశుద్ధుడు, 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 సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు అని
గాన ప్రతిగానములు చేయుచునుందురు.
త్రియేక దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, కెరూబులు సెరాపులు
నిత్యము ఆరాధించుదురు. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచునుందురు.
అగో
ఏమని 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 అరుస్తున్నారు? పరలోకంలో ఏం వినపడింది?
పరిశుద్ధి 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 అని అడుగుల మదిగో పద పదరే ప్రియులారా. పరిశుద్ధి పరిశుద్ధి ఆగు.
అని వినబడింది అక్కడ.
పరలోకంలో వినపడేది పరిశుద్ధి పరిశుద్ధి పరిశుద్ధి. పరలోకంలో దేవుణ్ణి గూర్చి పలికేది పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఆయన ఆల్రెడీ త్రియేక దేవుడై సహవాసం కలిగి ఉన్నాడు. మీరు చెప్పిన సహవాసం అందులోకి వచ్చింది. ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడు ఉంది గనుక మీరు చెప్పిన విధేయత యేసు స్వభావంలో ఉంది. మీరు చెప్పినటువంటి సకల శుభలక్షణాలన్నీ, మనం ఏం కలిగి ఉంటే దేవుడు ఇష్టపడతాడని నేను అన్నదానికి మీరు చెప్పిన పది రకాల శుభలక్షణాలన్నీ నా యేసయ్యలో ఉన్నాయి, నా దేవుళ్ళో ఉన్నాయి. గట్టిగా.